హాయ్ అండి, నేను ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది అన్నాను కదా, వన్ డేలో ఇంత తొందరగా నేను కంప్లీట్ చేస్తాను అనుకోలేదు. ఇవి టూ డేస్ పట్టింది నేను నాకు చేయడానికి. ఏదైనా మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది కదా. అయితే ఇవి నేను థ్రెడ్స్ ముందు ఒక రోజు అన్నిటికీ చుట్టేసుకున్నాను. తర్వాత నా నెక్స్ట్ డే నుంచి ఒక నైట్ అంతా కూర్చుని ఇవంతా కంప్లీట్ చేశాను అనమాట. ఈరోజు అయితే ఫోర్ బ్యాలెన్స్ ఉంటే అవి కూడా కంప్లీట్ చేశాను. ఇందులో అయితే ఎయిట్ ఏమో సిక్స్ కట్స్ వచ్చినాయి, ఫోర్ ఏమో ఫోర్ టూ కట్స్ వచ్చినాయి, వన్ టూ ఏమో టూ కట్స్ వచ్చింది. ఇంకా వన్ కట్లో ఏం లేవండి. చాలా వరకు అందరూ ఒక టూ కట్స్లో, ఫోర్ కట్స్లో, సిక్స్ కట్స్లోనే అడుగుతున్నారు, కానీ పెద్దగా ఏం లేదు. అయితే వాళ్ళు హెయిర్ క్లిప్ ఒకటి, మ్యాచింగ్ జడా బ్యాండ్ ఒకటి అడిగారు. ఇవిగోండి, ఇవేమో ఫోర్ కట్స్, ఇవేమో ఫోర్, ఇవి ఫోర్ కట్సేనండి, ఇవి టూ కట్స్ అండి. ఇవేమో సిక్స్ కట్స్, సిక్స్ కట్స్ అన్నాను కదా, అందులో నేను తీసుకున్నానండి. ఇంత పెద్ద ఆర్డర్ని ఎలా కంప్లీట్ చేస్తానో ఏమో అనుకున్నాను. ఆ దేవుడి దయ వల్ల బాగానే కంప్లీట్ అయిందండి. వచ్చిన దాన్ని మనకు వచ్చే ఆర్డర్ ఎంత పెద్దదైనా చిన్నదైనా సరే మనం చేతి వాటం చూపిస్తే కానీ అది ఎంత క్లియర్గా ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమైంది. అయితే నేను అందంగా చేయగలనా లేదా అనిపించింది ఆ పిక్ చూసేపటికి, కానీ ఇంత బాగా వస్తాయని నేనైతే.